డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని శ్రీ సత్యమ్మతల్లి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో శెట్టిబలిజ వన సమారాధన ఏర్పాటు సమావేశంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. రాష్ట్రంలోని ప్రతి శెట్టిబలిజ కుటుంబానికి అండగా ఉంటానని మంత్రి సుభాష్ హామీ ఇచ్చారు. శెట్టిబలిజల ఐక్యతతోనే తమ హక్కులను రక్షించవచ్చని పేర్కొన్నారు. తనపై కొంతమంది రాజకీయ స్వార్థపరులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, ప్రజలే వారికి గుణపాఠం చెబుతారని స్పష్టం చేశారు. తాను ప్రకటించిన కోటి రూపాయల ఎస్ఏఎఫ్ నిధిని త్వరలో అందజేస్తానని వెల్లడించారు. నవంబర్ పదహారవ తేదీన జరగనున్న ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర మంత్రి సుభాష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు, చైర్మన్ కుడుపూడి సత్యబాబు, గుత్తుల మీరాకుమార్, వాసంశెట్టి సత్యం, కడలి ఈశ్వరి, పెచ్చెట్టి విజయలక్ష్మి, మట్టపర్తి భారతీలు వన సమారాధన ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు.
నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు పదిహేను వందల మంది ఈ మీటింగ్ అటెండ్ అవడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో డెబ్బై వేలు, తర్వాత లక్ష, తర్వాత లక్ష యాభై వేలు మంది మరి వనభోజనాలు ఈ వేది ఇదే వేదిక మీద ఇదే సైట్ లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేం కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి ఒక కార్యక్రమం జరుపుకుంటా వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమంది వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మాక్సిమం వెయ్యి మంది వస్తారనుకుంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ పదహారున ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తా ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా పార్టీలు అతీతంగా ఇక్కడకు రావటం జరిగింది. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేము ప్రజెంట్ ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నామో మేమందరం కూడా సాధ్యమైనంత వరకు మంచి చెయ్యాల, మేము ఆకట్టుకోవాలా, మేము చేతనైనంత మంచి చెయ్యాలనే ముఖ్య ఉద్దేశంతో నిరంతరం ఏదైతే నారా CHANDRABABU NAIDI గారు కానీ pawankalyan గారు, lokesh గారు ప్రజల మధ్యన ఉండమని చెప్పి అన్నారు, అలాగే ఉంటూ కూడా మేమందరం కూడా నిత్యం అందుబాటులో ఉంటూ చేతనైనా సేవ చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే మీ అందరం కూడా ప్రజల మధ్య ఉండటం జరుగుతూ ఉంది. అలాగే ఈ కార్యక్రమం ఏదైతే నవంబర్ పదిహారు ఉందో మరి అందరూ కూడా ఇదే నా పిలుపుగా భావించి మరి రెండు లక్షలు దాటి పైబడి ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన దిగ్గింగా దిగ్విజయ దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా మరి క్రౌడ్ ఇన్ఫ్లుయెన్స్ క్రౌడ్ పుల్లర్స్ గానే భావిస్తా ఉన్నాం. మరి గతంలో కూడా ఐదు వందల మందితో పెట్టుకునే తొలి మీటింగు ఈసారి పదిహేను వందలకు చేరిందంటే ఖచ్చితంగా రాబోయే నవంబర్ పదహారో తారీఖున జనసంద్రం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.